ఆపరేషన్ సింధూర్ ఈ మాట వింటేనే పాకిస్తాన్ వెన్నులో వణుకు వణుకు పుడుతుంది. భారతదేశం అంటే ఏముందిలే, ఏం చేసినా కూడా ఇక శాంతి భద్రత అంటూ రెండు మీటింగులు పెడుతుంది అనుకున్నారు. కానీ ఆపరేషన్ సింధూర్కు ముందు పదిహేను రోజుల పాటు పాకిస్తాన్ వణికించింది. ఇక ఆ పాకిస్తాన్ని భయపెట్టిన తీరు ఎలా ఉంది అంటే పాకిస్తాన్ని ప్రజలే వణికిపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. అసలు ఏం జరిగిందో చూ చెప్పాలంటే ఈ ఆపరేషన్ సింధూర్ జరిగే కొన్ని గంటల ముందు ఒక సంఘటన పాకిస్తాన్లో ఉన్న అక్కడున్న అధికారులకి, మత పెద్దలకి వణుకు పుట్టింది. ఏం జరుగుతుందో అర్థం కాని ప్ర అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. అసలు ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం. అయితే ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న ప్రజలు పూర్తిగా పాకిస్తాన్కి వ్యతిరేకంగా మారిపోయారు. అయితే భారత్ తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ అంటూ అక్కడ బహిరంగంగా ఒక మసీదులో మాట్లాడారు. అసలు ఏం జరిగిందనేది కనుక చూస్తే ఇప్పుడు నదీ జలాలు ఆపేశారు, అలాగే సోషల్ మీడియా ఆపేశారు, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ అన్నీ ఆపేశారు. అంటే సామాన్య ప్రజలు ఎంతలాగా ఇబ్బందులు పడుతున్నారో మనకు అర్థమవుతుంది. చినాబ్ నదిపై సలాల్ డ్యామ్, బగ్లీహార్ డ్యామ్ గేట్లను మూసివేయడంతో పాకిస్తాన్ గొంతు ఎండిపోయింది. దానికి తోడు నిన్న ఆపరేషన్ సింధూర్తో ఇంకాస్త పాకిస్తాన్ మూలుగుతున్న నక్క మీద తాటికాయ పడ్డట్టయింది. బయటికి వెళ్తే తట్టుకోలేకపోతున్నాం. ఇది పాకిస్తాన్ జర్నలిస్టుల మాట. అయితే ప్రజల్లో ఎంత అసహనం ఉంది అంటే ఇస్లామాబాద్లో కొన్ని గంటల ముందు, అంటే ఈ ఆపరేషన్ సింధూర్ జరిగే కొన్ని గంటల ముందు అక్కడ ఇస్లామాబాద్ లాల్ మసీద్లో ఒక ఘటన చోటు చేసుకుంది. భారత్తో యుద్ధం జరిగితే ఎవరు మా వెంట నిలుస్తారు, నిలిచే వాళ్ళందరూ మాతో రండి అంటే ఒక్కరంటే ఒక్కరు కూడా ఆ మత పెద్ద వెనకాల వెళ్ళలేదు. దాంతో ఆ మత పెద్దకి ఏం చేయాలో అర్థం కాక తెల్ల మొహంతో ఉన్నవాడు కాస్త బిక్క మొహం వేసాడు. ఆర్థిక సంక్షోభంతో అక్కడ ప్రజలు విసిగిపోయారు. భారత్తో గొడవలొద్దు, భారత్తో కలిసి ఉండండి, లేదంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకోనివ్వండి, ఇక్కడ ప్రజల ఆకలి గురించి ఒక్కసారి ఆలోచించండి అంటూ అక్కడ గొంతెత్తి చెప్పారు. నిజానికి పాకిస్తాన్లో ఇటువంటి విషయాలు చాలా అరుదుగా జరుగుతుంటాయి. కానీ వందల సంఖ్యలో ఉన్న జనాలు ఆ తర్వాత వేల సంఖ్యలో నమాజ్ పూర్తి చేసుకున్న తర్వాత అస్సలు ఇటువంటి యుద్ధాలకి మేము యాక్సెప్టే చేయము అంటూ చెప్పడంతో అక్కడ మత పెద్ద సీరియస్ అయిపోయాడు. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ జరిగింది. అంటే అక్కడున్న ముస్లింలకి, అంటే ముఖ్యంగా అక్కడున్న మత పెద్దలకి, అలాగే ఆర్మీ వాళ్ళకి, ఉగ్రవాదులకి మొత్తం సినిమా అర్థమైపోయింది. ఇక భారత్తో పెట్టుకుంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళారు. అందుకనే ఈ ఈ డిఫెన్స్ మినిస్టర్ కూడా ఖ్వాజా కూడా ఏమన్నాడంటే, ఇప్పటికైతే మేము ఓకే, కానీ ఇంకోసారి చేస్తే మాత్రం మేము ఊరుకోమంటూ ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాడు భారత్. ఇంతకన్నా పాకిస్తాన్ దిగజారేది ఇంకొకటి ఉండదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.